Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
నేపాల్ రాజధాని కాఠ్మండులో పెద్ద ఎత్తున విద్యార్థులు, యువత నిరసనలు తెలియజేస్తున్నారు. వేల సంఖ్యలో యువత పార్లమెంట్ భవనాన్ని చుట్టుముట్టారు. పోలీసులు లాఠీ చార్జీలు, బాష్పవాయువులు, కాల్పులు జరిపినా కూడా నిరసనకారులు వినకుండా పార్లమెంట్ బిల్డింగ్లోకి దూసుకొచ్చారు. పార్లమెంటు ఒక గేట్ వద్ద ఏకంగా నిప్పంటించారు. పోలీసులు జరిపిన ఫైరింగ్లో ఇప్పటికే 6 చనిపోయారు. 80 people injured, 6 dead and 80 people injured. Shoot at sight అంటే shoot at sight orders issue చేశారు. పార్లమెంట్ బిల్డింగు దాని చుట్టుపక్కల భారీ భద్రతా వలయాన్ని ఏర్పాటు చేసి సైన్యాన్ని రంగంలోకి దించారు. సో ఈవెన్ కర్ఫ్యూ కూడా విధించారు. సో ఈ నిరసన దీన్ని జెన్ జీ రెవల్యూషన్గా పిలుస్తున్నారు. ఎందుకంటే మెయిన్గా సోషల్ మీడియా పైన ప్రభుత్వం పెట్టిన ఆంక్షలకు వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలు ఇవి. చాలామంది నిరసనకారులు తమ స్కూల్ యూనిఫామ్లో, కాలేజ్ యూనిఫామ్లో వచ్చి నిరసనలో పాల్గొంటున్నారు. సో ఈ నిరసనకారుల డిమాండ్ ఏంటంటే, వాళ్ళ ప్లేకార్డ్స్లో కూడా చూసినా independent voice is our right, where the tax payers money is going అని వాళ్ళ ప్లే కార్డ్ చెప్తున్నాయి. సో ఈ ఎందుకు జరిగింది ఈ పరిణామాలు అంటే, నేపాల్ ప్రభుత్వము ఒక కండిషన్ పెట్టింది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కు. నేపాల్ ప్రభుత్వం వద్ద వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి, ఓ compliance officer, grievance redressal system ఇవన్నీ ఏర్పాటు చేయాలి అని కండిషన్ పెట్టారు. దానికి ఒక టైం లిమిట్ విధించారు. కానీ చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ రిజిస్టర్ చేసుకోలేదు. దీంతో ఈ ప్లాట్ఫామ్స్ నేపాల్లో నిషేధించారు. ఇందులో చాలా పాపులర్ ప్లాట్ఫామ్స్ అయిన Facebook, WhatsApp, Instagram, YouTube, Twitter, ఇప్పుడు ఎక్స్ అంటాం, ఇవన్నీ కూడా నిషేధానికి గురయ్యాయి. అయితే ఇంకా ట్విట్టర్, రెడిట్ లాంటివి, సారీ ట్విట్టర్ కాదు, టిక్ టాక్ అండ్ రెడిట్ లాంటివి ఇంకా నిషేధింపబడలేదు. దీంతో యూత్ టిక్ టాక్ ద్వారా, రెడిట్ ద్వారా, లింక్డ్ఇన్ ద్వారా ఇలా రకరకాలుగా కనెక్ట్ అవుతూ ఈ నిరసనల్లో పాల్గొంటున్నారు. మీకు ఈ నిరసనలో పాల్గొంటున్న వారి ప్రధానంగా రెండు డిమాండ్లు. ఒకటి, సోషల్ మీడియా పైన బ్యాన్ సోషల్ మీడియా పైన విధించిన నిషేధాన్ని ఎత్తివేయాలి. అదే సమయంలో ఇండిపెండెంట్ వాయిసెస్కు రక్షణ కల్పించాలి. దాంతోపాటు నేపాల్లో అవినీతి రాజ్యమేలుతోంది, వ్యవస్థాగత రూపాన్ని సంతరించుకుంది అవినీతి, ఈ అవినీతిని తొలగించాలి అన్నది వీళ్ళ డిమాండ్. అందుకే where is the tax payers money, పన్నులు చెల్లిస్తున్న వారు పన్నులు ఎక్కడికి పోతున్నాయని టిక్ టాక్లో వీడియోలు కూడా ప్రత్యక్షమయ్యాయి. రాజకీయ నాయకుల, ఇన్ఫ్లుయెన్షియల్ పొలిటీషియన్ల పిల్లలు లగ్జరీ విలాసాలను అనుభవిస్తున్నటువంటి తీరును చూపెట్టేటువంటి వీడియోలు టిక్ టాక్లో ప్రదర్శితమయ్యాయి. సో మరోవైపు నేపాల్ ప్రభుత్వం చెప్పేదేమో దేశ సావర్నిటీ, సార్వభౌమాధికారము, స్వాతంత్రము, భద్రత ఇవి ముఖ్యము, వ్యక్తుల వారి హక్కులు మేము భావ ప్రకటనా స్వేచ్ఛ కట్టుబడి ఉన్నాం అని చెప్తూనే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ దేశ సావర్నిటీకి, దేశ భద్రతకు ప్రమాదంగా మారకూడదు, అందువల్ల కంట్రీస్ ఇండిపెండెన్స్ is Paramount, అది చాలా ముఖ్యమంటూ నేపాల్ ప్రభుత్వం ఈ నిర్బంధాన్ని సమర్థించుకుంటూ మాట్లాడుతున్నాయి. సో ఇప్పటికే మీకు గుర్తుండే ఉంటుంది, ఇటీవల కాలంలో మాకు మళ్ళీ రాచరికం కావాలి అంటూ కూడా నిరసనలు వ్యక్తమయ్యాయి. అయితే ఈ ప్రస్తుత నిరసనలకు ఆనాటి రాచరికం కావాలన్న నిరసనలకు మధ్య సంబంధం ఉన్నదా లేదా ఇంకా తెలియదు. ఎందుకంటే నేపాల్ రాజకీయాల్లో రాజును సమర్థించే పార్టీలు కూడా ఉన్నాయి, చాలా బలహీనమైనవి, కానీ ఆ పార్టీ కూడా ఉంది. అందుకే ఆ రాజుకు మద్దతుగా ఈ పార్టీలు పొలిటికల్గా మొబిలైజ్ చేస్తుంటారు. కానీ ఇప్పుడు జరుగుతున్న నిరసనలు వెనకాల ఎవరు ఉన్నారో అన్నది ఇంకా తెలియదు. కానీ పాపులర్గా ఉండే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పైన నిషేధం విధించడం అనేది నేపాలీ యూత్ భరించలేకపోయారు. అందుకే దీన్ని జెన్జీ రెవల్యూషన్ అంటున్నారు. జెన్జీ అంటే మిలీనియల్స్, అంటే 1981 to 1996 మధ్యలో పుట్టిన వాళ్ళను మిలీనియల్స్ అంటారు. 1997 to 2012 మధ్య పుట్టిన వారిని జెన్జీ అంటారు. అందువల్ల ఇందులో ఇప్పుడు పాల్గొంటున్న వాళ్ళు అత్యధికంగా జెన్జీనే. ఎందుకంటే వీళ్ళు సోషల్ మీడియా కన్సంప్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ యంగర్ జనరేషన్లో. అందుకే వాళ్ళు ప్రధానంగా ఈ నిరసనలో పాల్గొంటున్నారు. సో ఇది ఎక్కడి దాకా వెళ్తుంది, దీని రాజకీయ ప్రకంపనలు ఏంటి, రాజకీయ పార్టీలు ఏమైనా రంగంలో దిగుతాయా అనేది రాబోయే కొద్ది గంటల్లో మనకు అర్థమవుతుంది. కానీ ఇప్పటివరకైతే పరిస్థితి దేశ రాజధానిలో చాలా ఉద్రిక్తంగా ఉంది. ఆర్మీ, పోలీస్ బలగాల పహారాలు ఉన్నాయి. యువతరం మాత్రం దేన్ని లెక్క చేయకుండా ఏకంగా పార్లమెంట్ బిల్డింగ్ మీదకి దూసుకొచ్చారు. ప్రధానమంత్రి ఇంటి చుట్టూ ఆర్మీ భారీ భద్రతా వలయాన్ని పెట్టింది. ఎందుకంటే బంగ్లాదేశ్ అనుభవం ఉంది. అక్కడ ఇలాగే విద్యార్థుల నిరసనలతో మొదలై చివరకు షేక్ హసీనా పారిపోయే పరిస్థితి వచ్చింది. అయితే అక్కడ జరుగుతున్న నిరసనల వెనకాలన్న పొలిటికల్ కంటెంట్, నేపాల్ నిరసనల వెనకాలన్న పొలిటికల్ కంటెంట్కు సంబంధం లేదు. కానీ బట్ నేపాల్లో కూడా ఈ విద్యార్థుల నిరసన సహజంగానే నేపాల్ పాలకులకు కాస్త ఆందోళన కలిగించినట్టుగా కనబడుతోంది. చూడాలి, నేపాల్ ప్రభుత్వమే దిగివస్తుందా, నిరసనకారులే వెనక్కి తగ్గుతారా చూడాలి.